Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 16. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఊయల నుండి ఆకృతి తల పక్కకు తూలింది. అర్జున్ ఆకృతి తల వాలకుండా చెయ్యి ఉంచాడు. అతని చేతి స్పర్శకి కళ్ళు తెరిచింది. ఆమె ముఖానికి చేరువలో అతనున్నాడు. గుండె వేగం పెరిగింది ఆమెకి. ఏంటి దెయ్యం అప్పుడే లేచావు అని అడిగాడు. చెయ్యిని తీశాడు. బావా. చెప్పు, అలాగే కింద కూర్చొని అన్నాడు. అవును, నువ్వేంటిక్కడ? ఫంక్షన్ కోట ఏర్పాట్లు అయ్యాయా? ఆకృతి అర్జున్ ముందు కూర్చుంది. అన్నీ అయిపోయాయి. ఏదో ఆలోచిస్తున్నాడు అర్జున్. ఏమైంది బావా? అతని చేతి మీద చెయ్యేసింది ఆకృతి. నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు అర్జున్. ఏంటి బావా అని అడిగింది. వివిధ గురించి అన్నాడు. బావ తన ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటున్నాడు అనుకుంటా అని అర్జున్ వైపే చూస్తోంది ఆకృతి. వివిధ నాకు ప్రపోజ్ చేసింది అన్నాడు. ప్రపోజ్ చేసిందా? ఏమంటున్నావు బావా? అవును, నీతో ఎప్పుడో చెప్దాం అనుకున్నా, కానీ నేను నిర్ణయం తీసుకోకుండా చెప్పకూడదు కదా. అంటే వివిధకి రిప్లై ఇవ్వలేదా నువ్వు అని ఆశ్చర్యంగా అడిగింది. లేదు అన్నాడు అర్జున్. ఏమంటున్నావు బావా? లేదు, రిప్లై ఇవ్వాలి. ఎప్పుడు? ఇంకో వారం తర్వాత. నీ రిప్లై ఏంటి? అదురుతున్న గుండెని అదుపు చేసుకుంటూ అడిగింది ఆకృతి. అతను నవ్వాడు. ఆ నవ్వుకి అర్థం అతని దగ్గర సమాధానం లేదనో, లేక సమాధానం చెప్పకూడదనో, లేక సమాధానం చెప్పే సమయం కాదనో ఏదో మరి అర్థం కాలేదు ఆమెకి. అప్పుడప్పుడు ఈ నవ్వు ఒక సమాధానం కూడా. త్వరగా రెడీ అవ్వు, ఈవినింగ్ కాలేజ్కి వెళ్ళాలి కదా అని చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. కంట్లో నుండి జారుతున్న కన్నీటిని స్వేచ్ఛగా వదిలేసింది ఆకృతి. ఇంకా రెడీ అవ్వలేదా? ఫంక్షన్ అని పిలిచి నువ్వే రెడీ అవ్వకపోతే ఎలానే? వివిధ ముందు సెటిల్ అయింది రూప. రూప్ వచ్చావా? అవుతుందే అంది వివిధ. ఇప్పుడు నిద్రలేస్తే అంతే. అప్పుడే అక్కడికి వచ్చారు సుధా. అమ్మా మెలకువ రాలేదు నుదుటిన బొట్టు పెట్టుకుంటూ చెప్పింది వివిధ. సరే రూపా, నా త్వర జ్యూస్ ఇస్తాను, వివి రెడీ అయ్యేసరికి నీ ఎనర్జీ అయిపోతుంది అంది సుధా. అమ్మా నవ్వుతూ కరెక్ట్గా చెప్పారాంటీ అంది రూప. మూతి తిప్పింది వివిధ. వివిధ నుదుటిన ముద్దు పెట్టి, చాలా బాగున్నావు ఈ డ్రెస్లో, త్వరగా రెడీ అయ్యిరా, డాడీ డ్రాప్ చేస్తారు అంది సుధా. అలాగే అమ్మా అని నవ్వింది వివిధ. నాని, నీ సెలక్షన్ సూపర్ నానా. హేమ సోఫాలో కూర్చున్న అర్జున్ పక్కన కూర్చుంది. దేని గురించమ్మా అని అడిగాడు అర్జున్.
ఆకృతికి డ్రెస్ సెలెక్షన్ చేశావుగా? అదా, ఆ దెయ్యం గంటలు గంటలు చేస్తుంది, ఏదో సెలెక్ట్ చేశా, అక్కడ ఎక్కువసేపు ఉండలేక అని నవ్వాడు. బావా అని వెనక నుంచి అరిచింది ఆకృతి. ఈ దెయ్యం ఎప్పుడొచ్చిందమ్మా మెల్లిగా అన్నాడు హేమతో. నాతో పాటే, ఇద్దరం అత్తవాళ్ళింటి నుంచే వస్తున్నాం అన్నది హేమ నవ్వుతూ. అప్పటికే ఉరిమి చూస్తోంది ఆకృతి. అది కాదు, నిజంగా నాకు నచ్చి సెలెక్ట్ చేశానే అని అన్నాడు అర్జున్. నోరు తెరిస్తే అబద్ధాలు, నువ్వెప్పుడు ఇంతే, ఏడు మొహం పెట్టుకుంది ఆకృతి. ఆపవే తల్లి, నేనేదో సరదాగా అన్నాను, నా వెనుక నువ్వున్నావని నాకు తెలుసు అని దండం పెడుతూ అన్నాడు అర్జున్. కావాలి అని అన్నావా అని కోపంగా చూసింది ఆకృతి. నీతో గొడవ పడలేను కానీ వెళ్దామా అని అడిగాడు అర్జున్. అంది ఆకృతి. ఆగండి ఆగండి, దిష్టి తీయడానికి ఐటమ్స్ పట్టుకొచ్చింది హేమ. అమ్మా, కావాలంటే దెయ్యానికి తీసుకో, నన్ను వదిలేయ్ అన్నాడు అర్జున్. అర్జున్ కుదరదు, సైలెంట్గా నిలిచో అని బావ పక్కకి ఆకృతిరా అన్నారు హేమ. ఇద్దరికి కలిపి దిష్టి తీసి వెళ్ళండి అంది. ఇద్దరూ బయటికి నడిచారు బైక్ దగ్గరకు. బావా ముందు పెట్టు అని హ్యాండ్ బ్యాగ్ అర్జున్కి ఇచ్చింది ఆకృతి. ఇది కూడా మోయలేవా అన్నాడు అర్జున్. అది కాదు బావా, ఫ్రాక్ కదా, వన్ సైడ్ కూర్చోవాలి, నీకు తెలుసుగా నాకు వన్ సైడ్ కూర్చోవడం భయమని, నన్ను నేను హ్యాండిల్ చేసుకోవడమే కష్టం, ఇక బ్యాగ్ ఎలా పట్టుకొని చెప్పు, అందుకే అంది. ఏడ్చావులే అని ముందు పెట్టాడు. ఇద్దరు కాలేజ్కి బయలుదేరారు. దారిలో ఉండగా ఐశ్వర్య కాల్ చేసింది ఆకృతికి. దెయ్యం ఫోన్ ఆకృతికి అందించాడు అర్జున్. ఒక చెయ్యి అర్జున్ నడుము చుట్టూ వేసి చెప్పవే అంది. మౌనంగా ఉన్నాడు అర్జున్. వస్తున్నానే, ఉంటాను అని కాల్ కట్ చేసి బావా తీసుకో అని ఫోన్ అర్జున్కి తిరిగి ఇచ్చింది. తనని తాను గమనించుకుని అర్జున్కి దూరం జరిగింది ఆకృతి. ఆకృతి వెళ్ళేసరికి వివిధ, రూప, వీరేంద్ర ఉన్నారక్కడ. హాయ్ అంకుల్ దిగి వీరేంద్ర గారి దగ్గరికి పరిగెత్తింది ఆకృతి. దెయ్యం జాగ్రత్త వెనక నుంచి అరుస్తున్నాడు అర్జున్ ఆమె పరిగెత్తడంతో. Hello baby, how are you అన్నాడు ఆయన ఆకృతిని చూస్తూ. సూపర్ సూపర్ నేను అంది నవ్వుతూ. బేబీ వెళ్ళనా వివిధ వైపు చూస్తూ అడిగారు. బాయ్ డాడీ అని వివిధ ఆయన్ని హత్తుకుని దూరం జరిగింది. రూపా జాగ్రత్త ఆకృతికి కూడా బాయ్ చెప్పి ముందుకు నడిచారు. అప్పుడే అర్జున్ బైక్ పార్క్ చేసి వస్తున్నాడు. అర్జున్ చూడగానే హ్యాండ్సమ్ అనుకున్నాడు మనసులోనే. హలో అంకుల్ అని పలకరించాడు. Hello my boy, how are you? Good uncle, మీరేంటిలా? బేబీని డ్రాప్ చేసి వెళ్తున్నా, ఫంక్షన్ అయ్యాక కాల్ చేయండి, పిక్ చేసుకుంటాను అన్నాడు. అదేంటి అంకుల్, ఎక్కడి వరకు వచ్చి లోపలికి రారా అని అడిగాడు అర్జున్. పర్వాలేదు అర్జున్, నేను ఉంటే ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారు, అయినా నాకు కుదరదు, వివిధ జాగ్రత్త అన్నారు అర్జున్తో. అర్జున్తోనే ఎందుకన్నారో ఆయనకే అర్థం కాలేదు, అతనికి అంతుపట్టలేదు.
షూర్ అంకుల్ అని చెప్పాడు అర్జున్. అర్జున్కి బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. మీ ఇద్దరిది సేమ్ డ్రెస్ ఆశ్చర్యంగా అంది రూప. నవ్వారు వివిధ ఆకృతి. నవిక ఐశ్వర్య వచ్చారు. ఆకృతి అందరినీ పరిచయం చేసింది. అర్జున్ వీళ్ళ దగ్గరికి వచ్చి, ఆకృతి నేను వెళ్తున్నా, ఫంక్షన్ అయ్యే వరకు బయటికి రావద్దు, జాగ్రత్త అన్నాడు. అలాగే బావా అంది ఆకృతి. వివిధ మాత్రం అర్జున్ని చూస్తూ రెప్ప వేయడం మరిచింది. క్యాజువల్గా పక్కకు చూస్తూ వివిధ అలా చూడడంతో అతను కళ్ళెగరేశాడు. ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది. అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆడిటోరియంలో మిగతా అందరూ ఫ్రంట్ చైర్లో సెటిల్ అయ్యారు. ఎప్పటిలాగే ప్రిన్సిపల్ స్పీచ్తో మొదలైన ఫంక్షన్ స్టార్టింగ్ బోర్ అనిపించింది అందరికీ. కొద్దిసేపట్లో స్టాఫ్ స్పీచ్ ముగిసింది. ఊపిరి పీల్చుకున్నారు స్టూడెంట్స్. ఈ అర్జున్ సార్ ఎక్కడికి వెళ్ళారు? కళ్ళతోనే అర్జున్ని వెతుకుతోంది వివిధ. రూప వెంటనే వస్తా పైకి లేచింది. వివిధ ఎక్కడికి? వినోద్ అన్నయ్య డ్యాన్స్ ఉంది ఇప్పుడు అంది ఆకృతి. అవునా అని వెంటనే కూర్చుంది. ఎక్కడున్నావయ్యా బాబు, కొంచెం మా కళ్ళ ముందుకు వస్తే చూసుకుంటూ గడిపేస్తాం అర్జున్ని తలుచుకుంటూ అనుకుంది వివిధ. డయాస్కి ఒకవైపు ఉన్నాడు అర్జున్. అశ్విన్ ఇంకా కొంతమందితో నవ్వుతూ ఏదో చెప్తున్నాడు. అర్జున్ని చూడగానే ఇక్కడ వివిధ పెదవులు విరిశాయి. కాలేజ్ బయట కొంచెం దూరంలో వాళ్ళ ప్రతి మూమెంట్ నాకు తెలియాలి అంది ఒక అమ్మాయి ఇద్దరు వ్యక్తులతో. అలాగే మేడం అన్నారు వాళ్ళు. వెళ్ళండి, నేను క్లియర్గా చూడాలి, ఇక్కడే ఉంటాను, కెమెరా సరిగ్గా పట్టుకోండి అన్నది ఆమె. అలాగే మేడం. ఏం జరుగుతుంది? ఒక అతను అక్కడికొచ్చాడు. సార్ సార్ అది ఆమె అనుచరులు నసుకుతున్నారు. నీకు అనవసరం పొగరుగా అతనికి బదులిచ్చింది ఆ అమ్మాయి. చెప్పండి అని గద్దించాడు. సార్ ఇక్కడ మా చెల్లి చదువుకుంటోంది, ఒకసారి వెళ్ళి వస్తానని మేడం గారిని అడిగితే వెళ్ళి త్వరగా వచ్చేయండి అన్నారు అని వారిలో ఒక వ్యక్తి చెప్పాడు. నిజమేనా అన్నాడు అతను వారి ముగ్గురు వైపు చూస్తూ. ఆమె ముఖం పక్కకు తిప్పుకుంది. ఆమె అనుచరులు నిజమే సార్ అన్నారు. మీరు త్వరగా రావాల్సిన పని లేదు, వెళ్ళండి అతను చెప్పగానే వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. డార్లింగ్ వెళ్దామా అని అడిగాడు అతను కారు విండోలో నుంచి లోపలికి చూస్తూ. ఎక్కడికి అని అడిగింది. ఇంటికి. నేను నీతో రాను అంది చిరాగ్గా. రాకపోయినా నేను తీసుకెళ్తాను అని కారు డోర్ తీసి ఆమె మెడలో స్కార్ఫ్ లాగాడు.
ఏయ్, ఏం చేస్తున్నావురా అని ఆమె అరిచింది అయోమయంగా అతన్నే చూస్తూ. ఆమె చేతులు కట్టేశాడు. ఆశ్చర్యపోయి గింజుకుంటోంది. రేయ్ వదులు, ఏం చేస్తున్నావు అర్థమవుతుందా అని విడిపించుకోవడానికి చూస్తోంది ఆమె. ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నువ్వు నాకు ఇందుకే నేను నచ్చేది, ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా పిలిచినా అందరి ముందు కాస్త గౌరవిస్తావు అన్నాడు ఆమె వైపు చూసి నవ్వుతూ. నాకు నచ్చలేదు, వదులు. కాస్త ప్రేమగా చూడవే, అంత చిరాగ్గా చూస్తావు, ఫీల్ పోతుందే అని విసుక్కున్నాడు. చంపుతా, ముందు నన్ను దించరా ఆమె అరుస్తోంది. ఆమెను కొంత దూరం తీసుకెళ్లి అతని కారులో కూర్చోబెట్టి సీటు బెల్ట్ పెట్టాడు. నీ చెంచాలు నీ కార్ని తెస్తారులే, మనం వెళ్దాం బేబీ అని అన్నాడు. నాకు కోపం తెప్పిస్తున్నావు, ఈ కట్లు విప్పు, చిరాగ్గా ఉంది అని అటూ ఇటూ ఊగుతూ గోల చేస్తోంది. బేబీ అరవకు అని కార్ స్టార్ట్ చేశాడు. అరుస్తా, ఇంకా అరుస్తా అని పెద్దగా అరుస్తోంది ఆమె. కొంత దూరం వెళ్ళాక కార్ ఒక పక్కగా ఆపి అతని పెదవులతో ఆమె పెదవులకి తాళం వేశాడు. గింజుకుంటోంది. ఆమెకు తెలియకుండానే అతని ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఆమెకి ఊపిరి ఆడట్లేదు అని వదిలేశాడు కొంతసేపటికి. How dare you, నన్నే కిస్ చేస్తావా అరుస్తోంది ఆమె. ఇంకొక మాట వస్తే ఆపిన పని కంప్లీట్ చేయాల్సి వస్తుంది అన్నాడు అతను సీరియస్గా. గొనుక్కుంటూ సైలెంట్గా విండో నుంచి బయటకు చూస్తుంది ఆమె. నవ్వుకుని కార్ డ్రైవ్ చేస్తున్నాడు అతను. అర్జున్ బయటకు వెళ్ళడం చూసింది వివిధ. మిగతా వారు పార్టీని ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తున్న వారిని ఎంకరేజ్ చేస్తున్నారు. అదే మంచి అదనుగా మెల్లిగా అర్జున్ వెళ్ళిన వైపు వెళ్ళింది వివిధ. తీరా బయటకు వచ్చి చూస్తే అర్జున్ కనిపించలేదు ఆమెకి. ఎక్కడికి వెళ్ళి ఉంటారు సార్ గారు అని అనుకుంటూ ఫ్రాక్ చేతులతో ఎత్తుపట్టి ముందుకు నడిచింది అర్జున్ని వెతుక్కుంటూ. ఎవరిదో చెయ్యి వివిధ చేతిని పట్టి పక్కనే ఉన్న రూంలోకి లాగింది. వివిధకి గుండె ఆగినంత పనైంది. ఓ చిన్న విషయం అండి, స్కిప్ చేయకుండా చూడండి. మన Siri డైరీస్తో పాటు Siri Audio Stories అనే ఇంకో యూట్యూబ్ ఛానల్ మనకుందండి. అందులో ప్రేమ మజిలీ అనే సిరీస్ కంప్లీట్ అయింది. చూడని వాళ్ళు ఒకసారి చూడండి. అలాగే లీలావతి అనే cute sweet boss and PA love story కూడా కంటిన్యూ అవుతుందండి. ఒకసారి మీరు ఆ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. నేను జస్ట్ ఒకసారి చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. మీకు ఆ సిరీస్లో తప్పకుండా నచ్చుతాయండి. మీ సపోర్ట్ ఇస్తారని నేను కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా చూడండి. ఇప్పుడు ఈ ఎపిసోడ్ కింద లింక్స్లో నేను ఆ ఛానల్ గురించి లింక్స్ ఇస్తానన్నమాట. కామెంట్లో, డిస్క్రిప్షన్లో ఇస్తాను, మర్చిపోకుండా చూడి.
మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాం. అలా ఎవరో లాగడంతో వణుకుతూ మెల్లిగా కళ్ళు తెరిచింది వివిధ. ఎదురుగా అర్జున్. ఆమె ముఖంలో భయం తగ్గినట్టు ఊపిరి తీసుకుంది. సార్ మీరా? ఎంత కంగారు పడ్డానో తెలుసా అని అంటున్న ఆమె ముఖం ముడుచుకుపోయింది. నీకు అసలు బుద్ధుందా అన్నాడు అర్జున్ సీరియస్గా. ఏమైంది సార్? బిక్కమొహం వేసి చూస్తూ అంది. బయటకెందుకు వచ్చావు? చెప్పానా వద్దని అన్నాడు. అర్జున్ వైపే చూస్తోంది. ఎందుకొచ్చావు? మీకోసమే అంది తలదించుకుని. వాట్? మీతోనే మాట్లాడాలి అని తల కొట్టుకోబోయి ఆగిపోయాడు అర్జున్ ఆమె మాటలకి. అది సరే, మీరెందుకు ఇలా లోపలికి లాక్కొచ్చారు? గుండె ఆగినంత పనైంది నాకు అని అంది వివిధ. బయట ఇలా మాట్లాడుకుంటే బాగోదుగా అన్నాడు అర్జున్. అప్పుడు చూసుకుంది ఆమె, వాళ్ళిద్దరూ ఎంత చేరువలో ఉన్నారో అని ఆమెకు అర్థమైంది. ఇబ్బందిగా దూరం జరగబోయాడు అర్జున్. అర్జున్ చేతిని పట్టుకుని అర్జున్ కళ్ళ వైపే చూస్తూ ఉంది వివిధ. నన్ను వదిలి వెళ్ళొద్దు, ఆమె కళ్ళు చెబుతున్నట్టుగా ఉన్నాయి అతనికి. సార్ ఎందుకో తెలియదు, మీరు దూరం వెళ్తుంటే కష్టంగా ఉంటుంది. ఇన్నిసార్లు మీకు చెబుతుంటే నాకే ఎలా ఉంది, మీకు ఎంత ఇబ్బందిగా ఉందో నేను అర్థం చేసుకోగలను అని ఆమె చెప్పేది వింటూ ఆమె వైపే చూస్తున్నాడు అర్జున్. నేను ఇక మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఓ వారం రోజుల్లో మీ నిర్ణయం ఏమీ మారదుగా. ఇప్పటికే నిర్ణయం తీసేసుకుని ఉంటారు. అది ఏంటో అర్థమైంది నాకు. మీరు ఈ డ్రెస్లో బాగున్నారు అని నవ్వింది చివరిగా. మళ్ళీ ఆమె, మిమ్మల్ని మీరు మీరు అని పిలుస్తుంటే నాకు అస్సలు నచ్చట్లేదు. దగ్గరగా పిలిచేంత బంధం ఇంకా మన మధ్య లేదు. ఏమీ అనుకోకండి అని అతన్ని గట్టిగా హత్తుకుని బయటికి వెళ్ళిపోయింది వివిధ కన్నీళ్లతో. ఆమె లోపలికి వెళ్ళే వరకు చూసి బయటికి వెళ్ళిపోయాడు అర్జున్. ఒక ఇంటి ముందు కారు ఆగింది. ఇక్కడికి తీసుకొచ్చావెందుకు? అతన్ని అడిగింది ఆమె. నీకు సహనా అని పేరు పెట్టారు కానీ నీలో కొంచెం కూడా సహనం లేదే అన్నాడు అతను. నాకు చిర్రెత్తుకొస్తుంది, నీ ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు అని అరిచింది. అరిస్తే ముద్దే, ఊపిరి కూడా తీసుకోలేవు అని కన్ను కొట్టాడు అతను. You idiot! ఇంకేం మాట్లాడకుండా ముఖం పక్కకి తిప్పుకుంది సహన కోపాన్ని అణుచుకుంటూ. గుడ్ గర్ల్ అని కారు దిగి ఆమెని చేతుల్లోకి తీసుకున్నాడు అతను. ఉరిమి ఉరిమి చూస్తోంది అతన్ని. ఎందుకే గుడ్లగూబ కళ్ళేసుకుని అలా చూస్తావు? కాస్త ప్రేమగా చూడొచ్చుగా ఆమె చెవి దగ్గర గుసగుసగా చెబుతూ అన్నాడు అతను. నన్నెందుకురా హింసిస్తున్నావు? ఏడుపు మొహం పెట్టింది సహన. హింసించట్లేదే, ప్రేమిస్తున్నాను. ఈ విషయం నీకు కూడా తెలుసనుకో. నువ్వు సక్రమంగా ఉంటే నాకెందుకే ఈ తిప్పలు అని నడిచారు. ఇంట్లో ఎవరూ లేరు అంది భయం భయంగా అతన్నే చూస్తూ.
అందుకేగా తీసుకొచ్చాను ఆమె తలని ఢీకొడుతూ అన్నాడు అతను. అంటే నీ ఉద్దేశం ఏంటి? ఆమె కంగారుగా అడిగింది. నువ్వు అనుకున్నదే అతను నవ్వాడు. నేను ఒప్పుకోను, నన్ను వదులు అని అరుస్తోంది ఆమె. నువ్వు అరిచి గీకి పెట్టినా నిన్ను నా నుంచి ఎవరూ తీసుకువెళ్ళలేరు అన్నాడు బెడ్ మీద పడేస్తూ. చేతులు కట్టేసి ఉండటంతో ఎలాగో మెల్లిగా పైకి లేచింది సహన. ప్లీజ్ రా, ఇది మంచిది కాదు. ఏది? కళ్ళెగరేశాడు. నాతో ఆడుకోకు, నీకేం కావాలి? నువ్వే కావాలి అని తలుపులు మూసివేశాడు. వద్దురా ప్లీజ్, వెనక్కి వెనక్కి జరుగుతోంది ఆమె భయంతో. నవ్వుతూ దగ్గరికి వస్తున్నాడు అతను. అదర్ నో అని అరిచింది ఆమె ఇంకా గట్టిగా. కథ కొనసాగుతోంది. అర్జున్ నిర్ణయం ఏమై ఉంటుందంటారు? ఇంతకీ ఈ సహన అథర్వులు ఎవరు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.